Hello friends, మనకి దెయ్యం అనే పేరు వింటేనే గుండెల్లో దడపుడుతుంది కదా. అయితే అటువంటి దెయ్యంతో ఒక అబ్బాయి ఏకంగా పదకొండు నెలల పాటు సహజీవనం చేశాడు. పైగా ఇది నిజమైన సంఘటన. నిజానికి ఆ అబ్బాయికి కూడా ఆ అమ్మాయి దెయ్యమని తెలీదు పాపం. కానీ నిజం తెలిసిన తర్వాత ఏం జరిగిందో తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. మరి ఆ అబ్బాయి దెయ్యమని తెలియకుండా ఆ అమ్మాయితో ఎలా సహజీవనం చేశాడు? ఆ అమ్మాయి దెయ్యమని అతను ఎలా తెలుసుకున్నాడు? చివరికి ఏం జరిగిందనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇది బీహార్లో జరిగిన నిజమైన సంఘటన. బీహార్లో అరుణ్ అనే ఒక ఇరవై ఐదేళ్ల అబ్బాయి తన పేరెంట్స్తో ఉండేవాడు. ఇక అరుణ్ తండ్రి ఒక వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆ వ్యాపారం ఏంటంటే చుట్టుపక్కల ప్రాంతంలో బియ్యం, గోధుమలు కొని తన గోదాంలో పెట్టి ధర పెరిగినప్పుడు వాటిని అమ్ముతూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. అయితే అరుణ్ బిఏ చదువుతున్నప్పుడు అతని తండ్రి అనారోగ్య సమస్య బారిన పడడంతో వాళ్ళ వ్యాపారం అనేది మూతపడింది. దీంతో అరుణ్ ఈ సమయంలో తన ఫ్యామిలీకి తన అవసరం ఉండాలి అని ఇంటికి వెళ్లి తమ వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు. అలా ఎవరికైనా ధాన్యం కావాలి అంటే ఎంత దూరమైనా తన బైక్ మీద ఆ బియ్యం, గోధుమల్ని తీసుకెళ్లి అమ్ముతూ ఉండేవాడు. అయితే ఒకరోజు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామంలో గోధుమల సంచి అమ్మడానికి ఉందని తెలియడంతో ఆ గ్రామంకి వెళ్లి వాటిని తీసుకుని తన బైక్పై పెట్టుకుని తిరిగి తన గోదాం వైపు వస్తున్నాడు. ఇక అతను వచ్చే దారిలో మధ్యలో ఒక ఎత్తైన వంతెనలతో ఉన్న కాలువ మార్గం ఉంటుంది. అయితే అక్కడి నుండి ఎవ్వరూ ఎక్కువగా ప్రయాణం చేయరు. కానీ అరుణ్ మాత్రం అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాడు. అలా ఆ రోజు అరుణ్ అక్కడికి రాగానే ఆ ఎత్తైన వంతెన మీద బండి ఎక్కడం బాగా కష్టమవడంతో బండి కూడా ఆగిపోయింది. దీంతో అతని బండి స్టార్ట్ అవ్వకపోవడంతో చాలా ఇబ్బంది పడతాడు. అంటే తన బండిపై గోధుమల సంచులుండడంతో ఆ బరువు వల్ల అతడు చాలా ఇబ్బంది పడతాడు. అలా అక్కడే చాలాసేపు ప్రయత్నిస్తూ ఉంటాడు. సహాయం కోసం ఎవరైనా వస్తారేమో అని ఎంత చూసినా అక్కడ ఎవ్వరూ కనిపించరు. పైగా అక్కడ చుట్టూ చెట్లు తప్ప ఒక ఇల్లు కూడా ఉండదు. దీంతో అలా బండిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉండగా అక్కడ చెట్ల మధ్యలో నుండి ఒక అమ్మాయి వస్తున్నట్లు కనిపిస్తుంది. ఇక ఆ అమ్మాయి చూడటానికి ఎంతో అందంగా ఉంది. ఆ అమ్మాయి అరుణ్ దగ్గరికి వచ్చి మీకేమైనా సహాయం కావాలని అడిగితే అప్పుడు చెప్పాలా వద్దా అని మొహమాటం పడుతూ తన బైక్ పరిస్థితి గురించి చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి నేను తోస్తాను, మీరు బండెక్కించండి అనడంతో అరుణ్ కూడా దారలేక బండెక్కుతాడు. అప్పుడు ఆ అమ్మాయి కొద్ది దూరం వరకు తోయిగా బండి స్టార్ట్ అవుతుంది. ఇక ఆ అమ్మాయికి thanks అని చెప్పి అక్కడి నుండి ఇంటికెళ్తాడు. అయితే అరుణ్ ఇంటికెళ్ళిన తర్వాత అతడికి ఆ అమ్మాయి పదే పదే గుర్తుకొస్తూ ఉంటుంది. మళ్ళీ ఆ అమ్మాయిని ఎప్పుడు చూస్తానో అని అనుకుంటూ ఉంటాడు.
అయితే అప్పుడే ఒక గ్రామం నుండి ఆర్డర్ రావడంతో మళ్ళీ అదే దారిన ఆ గ్రామంకి వెళ్లి స్టాక్ తీసుకుని తిరిగి అదే వంతెన మీద నుండి వస్తూ ఉంటాడు. అప్పుడు ఆ అమ్మాయి కనిపిస్తే బావుండని అనుకుంటూ అక్కడే బైక్ ఆపి అక్కడున్న ఒక చెట్టు దగ్గర కూర్చుంటాడు. అయితే ఆ రోజు కూడా అమ్మాయి అదే దారిన అక్కడికి రావడంతో ఆమెని చూసి అరుణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ అమ్మాయి అక్కడికి వచ్చి మళ్ళీ ఎందుకు వచ్చారని అడగడంతో అరుణ్ మళ్ళీ బైక్ స్టార్ట్ కావట్లేని అబద్ధం చెప్తాడు. అయితే ఆ అమ్మాయికి కూడా అరుణ్తో మాట్లాడాలని అనిపించడంతో అతని పక్కనే కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. అలా మీరేం చేస్తూ ఉంటారని అడగడంతో అరుణ్ తను చేసే వ్యాపారం గురించి చెప్తాడు. ఇక ఈ విధంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అరుణ్ ఆ అమ్మాయితో, అవును ఇక్కడెవరూ లేరు, మరి మీరిక్కడ ఏం చేస్తున్నారు, మీరు ఉండేది ఎక్కడా అని అడగడంతో దూరంగా ఉన్న ఒక ఇల్లును చూపిస్తూ అక్కడ మా నానమ్మ ఉంటుంది, ఆమెతోనే ఉంటానని చెప్తుంది. అయితే ఇప్పుడు ఆమె ఊరికి వెళ్లడంతో టైంపాస్ కోసం ఇక్కడికి వస్తూ ఉంటానని అంటుంది. ఇక అరుణ్ ఆమె గురించి మరింత వివరాలు తెలుసుకుందామని అడగాలని అనుకోగా అప్పుడే దూరంగా ఒక వ్యక్తి వస్తున్నట్లు కనిపించడంతో ఆ అమ్మాయి పని ఉందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అరుణ్ కూడా అక్కడి నుండి వెళ్ళి మరుసటి రోజు కూడా అమ్మాయి కోసం అక్కడికి వస్తాడు. అయితే అక్కడికి రాగానే ఆ అమ్మాయి ఒక మామిడి చెట్టు దగ్గర కనిపించడంతో అరుణ్ ఆమె దగ్గరికి వెళ్తాడు. దీంతో ఆ అమ్మాయి షాక్ అయి మళ్ళీ ఎందుకు వచ్చారని అడుగుతుంది. అప్పుడు అరుణ్ నీకోసమే వచ్చానని అంటాడు. దీంతో అమ్మాయి ఆశ్చర్యపోతుంది. అరుణ్ ఆమెను పేరు అడగడంతో ఆమె సాహితి అని అనడంతో వెంటనే అరుణ్కి ఈ పేరు ఎక్కడో విన్నాను అన్నట్లుగా అనిపిస్తుంది. అయితే సాహితీతో నాకు దాహంగా ఉంది, నీళ్ళిస్తావా అని అడగడంతో అప్పుడు సాహితీ సరే అని ఇంటికి తీసుకుని వెళ్తుంది. అలా అరుణ్ను ఇంటి బయటే నిలబెట్టి లోపలికెళ్ళి వాటర్ తెచ్చిస్తుంది. ఆ తర్వాత మిమ్మల్ని రేపు కలుస్తాను, ఈరోజు మా నానమ్మ వస్తుందని చెప్పడంతో సరే మరి రేపు అదే మామిడి చెట్టు దగ్గరకు వస్తాను, అప్పుడు కలువని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళగా అక్కడ అతని కోసం ఎదురు చూస్తూ ఉన్న సాహితీని చూసి ఆమెను గట్టిగా హగ్ చేసుకుంటాడు. సాహితీ కూడా అతడికి అస్సలు అడ్డు చెప్పదు. అంటే ఇద్దరూ ఒకరికొకరు ప్రేమలో ఉంటారు. ఇక అక్కడే కూర్చుని చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అరుణ్ నీ పేరు నేనెక్కడో విన్నట్టున్నాను కానీ గుర్తుకు రావడం లేదని అంటాడు. అప్పుడు సాహితీ ఈ పేరు చాలామంది అమ్మాయిలకు ఉంటుంది, ఇందులో ఏం ఆశ్చర్యం ఉంది అని అంటది. వెంటనే అరుణ్ వేరే కాదు, నీ ఫేస్ని కూడా ఇదివరకు ఎక్కడో చూసినట్టు అనిపిస్తుందని అంటాడు. అప్పుడు సాహితీ మనుషుల్ని పోలిన మనుషులుంటారు కదా అంటుంది. ఆ తర్వాత అరుణ్ సాహితీతో నేను నిన్ను ప్రేమిస్తున్నాననడంతో సాహితీ కూడా అరుణ్తో అదే విషయం చెప్తుంది. ఇక ఇద్దరూ అలా రోజంతా కూర్చుని అలా తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత సాహితీ మళ్లీ కలుద్దామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అరుణ్ కూడా ఇంటికి వెళ్లి మళ్లీ మరుసటి రోజు రాత్రి సమయంలో సాహితీని కలుస్తాడు. దీంతో అరుణ్ ఆమెతో కాస్త అదుపు తప్పి ప్రవర్తిస్తూ ఉండడంతో వెంటనే సాహితీ పెళ్లికి ముందు ఇలా చేయడం నాకిష్టం లేదని అంటుంది. అలా అరుణ్ ఆమె మాటలకి రెస్పెక్ట్ ఇస్తాడు. ఇక మరుసటి రోజు రాత్రి సమయంలో సాహితీని కలవడానికి వెళ్తూ తనతో పాటు కుంకుమ భరిణి తీసుకుని వెళ్తాడు. అలా కుంకుమను తీసి సాహితీకి పెట్టి తన దానిని చేసుకుంటాడు అరుణ్. అలా ఆ రోజు రాత్రి ఇద్దరూ ఒకటవుతారు. అలా వరుసగా నాలుగు రోజుల పాటు రాత్రి సమయంలో కలుసుకునేవారు. ఆ తర్వాత సాహితీకి ఇంటి దగ్గరలో గోదాంని తీసుకుని ఇక అక్కడే సరుకును పెడతాను, రాత్రి సమయంలో అక్కడే పడుకుంటానని ఇంట్లో వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు కూడా సరుకుంటుంది కాబట్టి సరే అంటారు. ఆ రోజు నుండి ఆ గోదాంలో ఉంటూ మామిడి చెట్టు దగ్గరికి వెళ్లి సాహితీని కలుస్తూ ఉండేవాడు. అలా చూస్తూ ఉండగాని పదకొండు నెలలు గడుస్తోంది. అయితే అరుణ్ ఆలోచన ఏంటంటే తన తండ్రి ఆరోగ్యం బాగుపడ్డాక ఇంట్లో సాహితీ విషయం చెప్పాలని అనుకుంటాడు. ఇక రోజులాగా ఒక రోజు కూడా అరుణ్ మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి సాహితీతో కాసేపు గడిపి ఆ తర్వాత రేపు నేను రాకపోవచ్చని అరుణ్ అంటాడు. వెంటనే సాహితీ ఎందుకు అనడంతో ఒక కేసు మీద కోర్టుకెళ్తున్నాను, ఒక సంఘటన విషయంలో నేను ముఖ్యమైన సాక్షిగా ఉన్నాను, అందుకే రేపు వెళ్ళి మరుసటి రోజు వస్తానని చెప్పి తనని హగ్ చేసుకుని అక్కడి నుండి బాధతో వెళ్ళిపోతాడు. అలా అరుణ్ కోర్టుకెళ్తాడు. అయితే అసలేం జరిగిందంటే ఒక ఏడాది కిందట అరుణ్ తన గోదాంకి బియ్యం తీసుకుని వస్తూ ఉండగా నది ఒడ్డున ఒక అమ్మాయి పడి ఉంటుంది. వెంటనే అరుణ్ ఆమెను ఒడ్డు నుండి పక్కనే తీసుకుని వస్తాడు. అప్పటికే అమ్మాయి తల మొత్తం బాగా గాయమై ఉంటుంది. ఫేస్ కూడా రక్తపు మడుగులో భయంకరంగా గుర్తుపట్టని విధంగా ఉంటుంది. దీంతో అరుణ్ వెంటనే పోలీసులకు ఫోన్ చేసి అక్కడికి రప్పిస్తాడు. ఇక పోలీసులు అక్కడికి వచ్చి మొదట ఈ దృశ్యం నువ్వే చూసావు కదా, కాబట్టి నువ్వు కూడా ఒకసారి కోర్టుకు రావాల్సి ఉంటుందని అంటారు. అలా ఆ రోజు అరుణ్ కోర్టుకెళ్తాడు. అక్కడికి ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు, అక్క వస్తారు. ఇక వారిని చూస్తాడు అరుణ్. అయితే ఆ చనిపోయిన అమ్మాయి పేరు కూడా సాహితీ అని అతనికి అప్పుడే తెలుస్తుంది. అయితే చనిపోయిన అమ్మాయి వాళ్ళ అక్క చూడటానికి అచ్చం తను ప్రేమిస్తున్న సాహితీలాగే ఉంటుంది. దీంతో ఒక క్షణం పాటు అరుణ్కి ఏమర్థం కాదు. ఇక పోలీసులు ఆ అమ్మాయికి ఏదో యాక్సిడెంట్ అయిందని అనుకోగా ఆ తర్వాత దర్యాప్తులో హత్య జరిగిందని తెలుసుకుంటారు. అసలేం జరిగిందంటే సాహితీ కాలేజీలో చదువుతూ ఉండగా ఆమెను ఒక అబ్బాయి ప్రేమిస్తున్నానని బాగా వెంటపడుతూ వేధిస్తూ ఉండేవాడు. దీంతో అతని వేధింపులు తట్టుకోలేక అందరూ చూస్తూ ఉండగా సాహితీ అతన్ని చంప మీద కొడుతుంది. ఇక అతను ఆవేశంతో ఇద్దరూ ఫ్రెండ్స్ సహాయంతో సాహితీని కిడ్నాప్ చేసి ఒక ప్రాంతంకి తీసుకుని వస్తాడు. అక్కడ సాహితీని బలవంతం చేయాలని చూడటంతో ఆమె తప్పించుకునే ప్రయత్నం చేయగా అతడు ఒక రాడ్తో ఆమె తలపై గట్టిగా కొట్టడంతో సాహితీ చనిపోతుంది. ఇక ఆమె యాక్సిడెంట్లో చనిపోయిందన్నట్లుగా క్రియేట్ చేయడం కోసం ఆమె మొహంని ఎవరు గుర్తుపట్టకుండా ఉండడానికి ఆమె మొహంపై కూడా గాయాలు చేసి ఆమె నదిలో పడేస్తారు. ఇక ఈ విషయం అరుణ్కి తెలియడంతో అతడు షాక్ అవుతాడు. కారణం, ఏడాది కిందట చనిపోయిన సాహితీని అతడు పదకొండు నెలలుగా కలుస్తూనే ఉన్నాడు. అంతేకాదు ఆమెను పెళ్లి కూడా చేసుకున్నాడు. దీంతో అరుణ్కి అంటే తను ఒక దెయ్యంను పెళ్లి చేసుకున్నానని మరింత భయమేస్తుంది. ఇక వెంటనే అతను సాహితీ తల్లిదండ్రులను కలవడానికి వారి ఊరికెళ్తాడు. అలా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళగా అక్కడ సాహితీ ఫోటోకు పూలదండలు వేసి ఉండడంతో అరుణ్కి ఒకేసారి వణుకుపుడుతుంది.
అలా అతడికి కొన్ని విషయాలు గుర్తుకొస్తాయి. అదేంటంటే ఆ రోజు సాహితీ నది ఒడ్డు నుండి బయటికి తీసినప్పుడు ఆ మొహం గుర్తుపట్టలేకపోయినా కూడా ఆమె శరీరం మాత్రం తను పెళ్లి చేసుకున్న సాహితీదే అని అర్థమవుతుంది. వెంటనే తన ఊరికి వెళ్లి తను ప్రతిరోజు సాహితీని కలిసే చోటుకెళ్ళి అక్కడ ఆమె చూపించిన ఇంటి దగ్గరికెళ్ళి అక్కడ ఉన్న కొంతమందిని ఆ ఇంట్లో ఎవరు ఉంటారని అడుగుతాడు. ఆ ఇంట్లో పదిహేనేళ్ల నుండి ఎవరు ఉండట్లేదు, అది ఒక నిర్మానుష్య ప్రాంతం అని చెప్తారు. అప్పుడు అరుణ్కి చనిపోయిన సాహితీ తనను వెంటాడుతుందని అర్థమవుతుంది. మరి ఆమె ఎందుకు తనను వెంటాడుతుందో అస్సలు అర్థం కాదు. ఇక రెండు రోజుల పాటు మామిడి చెట్టు దగ్గరికి వెళ్లకుండా ఇంట్లో భయంతో ఉంటాడు. కానీ సాహితీ మాత్రం అరుణ్ ఎప్పుడొస్తాడా అని ఆ మామిడి చెట్టు దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక మరుసటి రోజు అరుణ్ తన గోదాంలో కూర్చొని సాహితీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆమెతో గడిపిన క్షణాల్ని తలుచుకుంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సాహితీ వస్తున్నట్లు గజ్జల శబ్దం రావడంతో సాహితీ ఇక్కడికి వస్తుందా అని భయపడుతూ ఉంటాడు. వెంటనే సాహితీ నువ్వు ఇక్కడికి వచ్చావా అంటాడు. అప్పుడు సాహితీ అతడికి కనిపించకుండా మీరెందుకు రెండు రోజుల నుండి నన్ను కలవడానికి రావడం లేదు అని అడుగుతుంది. అరుణ్ భయపడుతూ మాట్లాడడంతో సాహితీ తన గురించి అరుణ్కు నిజం తెలిసిందేమో అని అర్థం చేసుకుంటుంది. ఇక అరుణ్ ముందుకి వచ్చి అతన్ని గట్టిగా హగ్ చేసుకుని మిమ్మల్ని చాలా మిస్ అయ్యానంటుంది. వెంటనే అరుణ్ భయంతో సాహితీ అది నువ్వేనా అని అడగడంతో అప్పుడు సాహితీ అవును, ఆ రోజు నది ఒడ్డున మీరు చూసింది నన్నే అనడంతో ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది, నువ్వు నిజంగా దెయ్యమా అని అరుణ్ భయంతో అడుగుతాడు. అయినా నేను నీకు హెల్ప్ చేశాను కదా, కానీ నా వెంట ఎందుకు పడుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు సాహితీ మీరు నన్ను చూసి భయపడకండి అని తన కాలేజీలో తన వెంటపడిన వ్యక్తి ఎలా చంపాడని జరిగిన విషయం చెప్తుంది. అయితే తను చనిపోయిన తర్వాత కూడా తను ఇంకా బ్రతికే ఉన్నట్లు భ్రమపడుతూనే ఉంటూ ఆ నది ఒడ్డునే కూర్చుని అందరినీ పిలుస్తూ ఉందట. అదే సమయంలో నువ్వు కూడా అక్కడికి వచ్చినప్పుడు నేను నిన్ను కూడా కాపాడానని అడుగుతూ ఉన్నాను, కానీ నా మాటలు మీకు కూడా వినిపించలేదు. ఆ తర్వాత పోలీసులకి వచ్చినప్పుడు కూడా నా మాటలు ఎవరికీ వినిపించలేదు. అలా మీరు అక్కడి నుండి వస్తూ వెళ్తూ ఉన్నప్పుడల్లా పిలిచినా లాభం లేకపోయింది. అయితే మిమ్మల్ని కలిసిన మొదటి రోజు మీ బండి పాడైంది చూడు, ఆ రోజు కూడా నేను మీకు కనిపిస్తానేమో అని అక్కడికి వచ్చాను. దీంతో ఆ రోజు మీరు నన్ను చూడడమే కాకుండా నాతో మాట్లాడడం కూడా అద్భుతంగా అనిపించిందని, అలా ఆ తర్వాత ఏం జరిగిందో మీకు కూడా తెలిసిందే కదా, మీరు నాపైన చూపించిన ప్రేమ అనేది నాకు బాగా నచ్చింది, అలా నేను కూడా మిమ్మల్ని ప్రేమించానని అంటుంది. వెంటనే అరుణ్ సాహితీ దయచేసి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అనడంతో సాహితీ నేను మిమ్మల్ని విడిచి ఉండలేనని అంటుంది. అయితే అరుణ్ కూడా సాహితీ మనం ఎలా కలిసుంటాం కాబట్టి నువ్వు వెళ్ళిపో అని ఎంతో బాధతో చెప్తాడు. పైగా ఏడుస్తూ ఉంటాడు. దీంతో అరుణ్ కన్నీటిని చూసి సరే వెళ్ళిపోతాను, కానీ నువ్వు నా కర్మ చేస్తే వెళ్ళిపోతాను, ఎందుకంటే నేను నీ భార్యను కాబట్టి అని అంటుంది. అప్పుడు అరుణ్ కూడా ఆచారాలు ఎలా చేయాలని అడగడంతో తన గ్రామంలో ఉన్న ఒక పూజారి గురించి చెప్పి అతడి దగ్గరికెళ్ళి కర్మ చేయమని చెప్పండి అని అంటుంది. దీంతో అరుణ్ సాహితీ గ్రామంకెళ్ళి అక్కడ పూజారిని కలిసి తన భార్య కర్మ చేయమని చెప్పడంతో పూజారి ఆమె వివరాలు అడుగుతాడు.
అప్పుడు అరుణ్ కూడా జరిగిన విషయం మొత్తం చెప్తాడు. అలా పూజారి కొన్ని మంత్రాలతో కర్మ పూర్తి చేస్తాడు. ఆ తర్వాత వారం రోజులు అరుణ్తో ఉపవాసం చేపించి అరుణ్తో కొన్ని పూజలు చేయిస్తూ ఉండేవాడు. ఇక ఈ ఏడు రోజుల్ని భార్య ఆత్మ మధ్య మధ్యలో కనిపిస్తూ ఉంటుందని, ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఈ లోకాన్ని వదిలి వెళ్తుందని ఆ పూజారి అరుణ్కు చెప్తాడు. ఇక పూజారి చెప్పినట్లుగా సాహితీ ఆత్మ కనిపిస్తూ ఉండేది. అలా వారం తర్వాత ఆమె ఆత్మ కనిపించకపోవడంతో మళ్ళీ పూజారి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు అరుణ్. ఆమె ఆత్మకి మోక్షం కలిగి ఉండొచ్చు, అందుకే ఆమె నీకు కనపడకుండా ఉంది అని అంటాడు. ఆ తర్వాత అరుణ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే తన భార్య ఒక ఆత్మ అయినా కూడా ప్రేమించాడు కాబట్టి ఆమెను తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. చూశారు కదా ఫ్రెండ్స్, అసలు ఈ సంఘటన వింటుంటే ఇది ఒక సినిమా కథలా ఉందని అనిపిస్తుంది కదా, కానీ ఇది నిజంగా జరిగిన సంఘటన. ఫ్రెండ్స్, మరి ఈ సంఘటన విన్నాక మీకేమనిపించిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.